కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి నాటకాన్ని ఎప్పుడైతే మేము గ్రహించినామో, ఈ పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి వాళ్ళం మేము రాజీనామా చేయడం సిద్ధంగా అని చెప్తున్నాం.
In protest of the non-compliance of the promise made by the UPA government, I am tendering my resignation.
KCR రాజీనామా చేయమన్నప్పుడు 2008లో రాజీనామా చేస్తే ప్రజలు ఎంత గొప్పోళ్ళంటే నన్ను 1,00,000 ఓట్లతో మెజార్టీతో మళ్ళీ గెలిపించిండ్రు. నా పైన పోటీ చేసింది ఎవరప్పుడు? కొండా సురేఖ, ఇప్పుడు మంత్రి ఉన్నది కదా, ఆమె అప్పుడు ఎమ్మెల్యే. ఆమె భర్త కొండ మురళి కొంత జబర్దస్త్ మనిషి, భయపడతారు జనం అంతా. ఆమె ముందు నేను నిలబడి ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఆమె ఒక ఎమ్మెల్యే, శాయంపేట ఎమ్మెల్యే, అక్కడ కూడా ఒక 1500 నాకు తక్కువ వచ్చినాయి. మొత్తంలో దాదాపు 1,00,000 మెజార్టీతో మనం గెలిచాం.